కానీ ఒక విజయ్ దేవరకొండ ఒక దేవిశ్రీ ప్రసాద్ ఒక రవితేజ ఒక నాని వీళ్ళందరూ ఇండిపెండెంట్గా సక్సెస్ అయ్యి వాళ్ళ తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉన్నత శిఖరాల్లో ఉన్నారు పాత జనరేషన్లో రజనీకాంత్ గారు కానీ చిరంజీవి గారు కానీ వాళ్ళు ఎక్కడికెళ్ళి వచ్చారు కానీ వాళ్ళు అంత హార్డ్ వర్క్ చేశారు సినిమా అంటే అంత హార్డ్ వర్క్ ఏ వేరే పనులలో చేస్తాం ఎనిమిది గంటల డ్యూటీ ఉంటుంది మ్యాక్సిమం తొమ్మిది గంటలకు ఆఫీస్కి వెళ్తే ఐదు గంటలకు వచ్చేస్తారు ఇందాక అనిల్ రావిపూడి అన్నాడు చూడు దిల్ రాజు కాదు రన్నింగ్ రాజు పెట్టాలని ఎప్పుడు ఆలోచన ఐదు గంటలకు లేచి నుంచి ఏం చేయాలి ఎలా ఆ జరుగుతున్న సినిమాను ఎలా సక్సెస్ చేయాలి అలా ఉంది కాబట్టి ఈ థర్టీ ఇయర్స్లో మేము ఇక్కడ ఉండగలిగాం సో ఇండస్ట్రీలోకి రావాలంటే మొదటిది మీ వల్ల మీ కుటుంబానికి ఎఫెక్ట్ అవ్వకూడదు రెండు ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు సక్సెస్ దగ్గరికి రీచ్ అవ్వాలంటే ఇరవై నాలుగు గంటలు సినిమా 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 అంటేనే సక్సెస్ అవుతారు ఇది గుర్తుపెట్టుకోండి సినిమా ఫీల్డ్లోకి వచ్చేస్తారు సరే ఇప్పుడు రాజు డ్రీమ్స్ అనేది మేము ఏదో ప్లాట్ఫామ్ క్రియేట్ చేస్తున్నాం దీని ద్వారా మీరు అప్లికేషన్లు ఇస్తారు దాన్ని మా టీం స్క్రూట్నీ చేసి టాలెంట్ ఎలా ఉంది ఏంటి అని వాళ్ళు స్టడీ చేసి వాళ్ళు టీంలో మెజారిటీ పీపుల్ లైక్ చేసిన తర్వాత అది మా దగ్గరకు పంపిస్తారు ఇది మీరు చెక్ చేయండి అప్పుడు మా దగ్గరకు వచ్చాక ప్రతి వీకు మేము కొంచెం టైం స్పెండ్ చేసి దాన్ని చెక్ చేసి ఓకే చేస్తాం కానీ చాలామంది రిజెక్ట్ అవుతారు అది గుర్తుపెట్టుకోండి చాలామంది రిజెక్ట్ అయినప్పుడు మీరు వీక్ అవ్వకూడదు అరే దిల్ రాజు డ్రీమ్స్ మేము పెట్టాము మమ్మల్ని రిజెక్ట్ చేశారని మీలో టాలెంట్ ఉన్నప్పుడే ఆ టాలెంట్లో నేను చెప్పాను కదా వన్ టు ఫైవ్ ఫైవ్ మెంబర్స్ ఆ ఐదులోకి వెళ్ళాలంటే మీలో ఎంతో టాలెంట్ ఉంటే కానీ ఆ ఐదులోకి వెళ్ళలేరు తొంభై ఐదు పర్సెంట్ వెనకకి వెళ్తారు సో దీన్ని మీరు దృష్టిలో పెట్టుకొని ఎప్పుడు ఆ కాన్ఫిడెంట్గా మీలో ఉన్నప్పుడే సక్సెస్ అవుతారు అలాగే సినిమా ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత చాలా మోసాలు ఉంటాయి ఇక్కడ మోసాలంటే సినిమాలోకి రావడానికి చాలామంది ప్రొడ్యూసర్లు ఉంటారు ఎప్పుడు చెప్తారు సార్ మేము టూ క్రోర్స్ అనుకొని మొదలు పెట్టాము నాలుగు కోట్లు అవుతుందని మొదలు పెట్టడానికి మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు రెండు కోట్లు చెప్తారు అయిపోయే వరకు అది నాలుగు కోట్లు అవుతుంది మీరు ఆస్తులు అమ్ముతారు సినిమా తీయాలనేది ఎక్కడి నుంచి అప్పు తీసుకొస్తారు మధ్యలో స్టక్ అయిపోతారు బీ కేర్ఫుల్ సినిమా ఫీల్డ్లోకి ఒక ప్రొడ్యూసర్ కావాలంటే మీకు అవగాహన ఉండాలి అందుకే ఈ దిల్ రాజు డ్రీమ్స్లో ఫస్ట్ టైం ఒక ప్రొడ్యూసర్ కాలం కూడా పెడుతున్నాం ప్రొడ్యూస్ కావాలన్న వాళ్ళు కూడా కనెక్ట్ అయ్యి రియాలిటీ ఆ సినిమాకి నిజంగా మార్కెట్ అవుద్దా ఎంత బడ్జెట్ అవుద్ది ఏంటి మొత్తం మా టీమ్ అనాలిసిస్ చేసి చెప్తారు ఫైనల్గా మా దగ్గరకు వచ్చినప్పుడు మేము చెప్తాం దాన్ని నేను ఇందాక చెప్పాను సినిమా ఫీల్డ్లోకి వచ్చినప్పుడు ఒకటి జరుగుతుంది మా లైఫ్లో జరిగిన ఒక ఇన్సిడెంట్ చెప్పాలి కానీ ఆ రోజు మేము చాలా తెలివిగా యూ టర్న్ చేసుకొని ముందుకెళ్ళాం కాబట్టి సక్సెస్ అయ్యాం నైన్టీన్ నైన్టీ సిక్స్లో మేము సినిమా ఫీల్డ్లోకి వచ్చినప్పుడు మహేందర్ రెడ్డి గారని మా కజిన్ బ్రదర్ ద్వారా ఇండస్ట్రీలోకి వచ్చి తర్వాత మేము ఓన్గా స్టార్ట్ చేసాం ఓన్గా స్టార్ట్ చేసినప్పుడు ఒక సినిమా కొందామని ఒక ప్రొడ్యూసర్ని డైరెక్టర్ అప్రోచ్ అయ్యి సినిమా కొన్నాం నైజాం ఏరియాకి కొంటే వాళ్ళ సినిమా ఓపెనింగ్ రోజు నన్ను మా శిరీష్ గారు లక్ష్మణ్ గారు అన్న ముగ్గురం కలిసి వెళ్తే సార్ మీరు చాలా బాగున్నారు మీరు యాక్ట్ చేస్తారా అన్నారు ఒకసారి ఇలా చూసుకొని అంటే ఏం చేయాలండి అన్న ఒక చిన్న క్యారెక్టర్ ఉంటుంది సార్ చెయ్యండి ఎలాగో మీరు సినిమా కొన్నారు కదా అని మేము చూసుకొని ఒక ప్రయత్నం చేద్దాము ఏముంది అని అనుకున్నాం సో ఆ ఓపెనింగ్ వెళ్తే శిరీష్ గారికి నాకు లక్ష్మణ్ గారికి అన్ని బ్యానర్లు కట్టారు లేని మనకి అన్ని బ్యానర్లు కట్టారు అసలు మనమే కొత్త వాళ్ళము మనకు అంత సీన్ లేదు వీళ్ళు ఎందుకు బ్యానర్లు కట్టారని మాకు ముందు డౌట్ వచ్చింది వెళ్ళిపోయాము పూజా క్యారట్రాములు అయినాయి వాళ్ళు షూట్ ఏదో చేసుకుంటున్నారు మమ్మల్ని కూర్చున్నాము మధ్యాహ్నం భోజనం చేశాము రెండున్నర తర్వాత ఎవరు వచ్చి నాకు వీళ్ళ మేకప్ వేశారు మేకప్ వేస్తే శిరీజ్ గారు లక్ష్మణ్ గారు ముగ్గురం కూర్చున్నాము అలా కూర్చున్నాము టూ థర్టీ అయిపోయింది ఈవినింగ్ ఫైవ్ ఫార్టీ ఫైవ్ సిక్స్ టైంలో పిలిచి సార్ మీకు షాట్ వచ్చింది రండి అన్నారు షార్ట్ వెళ్తే ఒక అమ్మాయిని నన్ను పట్టు ఒక గంట కొట్టించారు గంట కొట్టి మేము రిటర్న్లో వెళ్ళేటప్పుడు మేము ముగ్గురం ఒక కారులో వెళ్తూ ఆహా ఏం సోపేసాడు మనకు అంటే ముందు ఆ సినిమా కొన్నాము కొంటు వాళ్ళతో జర్నీ చేయడానికి ఏం షోపేసారని రియలైజ్ అయ్యి నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్ళి దయచేసి యాక్టింగ్లు మాకు వద్దండి సినిమా కొన్నాము మీరు సినిమా కంప్లీట్ చేశాక చూద్దామని ఆ రోజు అక్కడి నుంచి మేము ఎగ్జిట్ అయినామంటే మళ్ళీ ఆ సినిమా గురించి మేము ఆలోచించాలి ఇచ్చిన డబ్బు వదిలేసుకున్నాం వదిలేసుకొని నెక్స్ట్ ఏంటని మళ్ళీ మొదలు పెట్టాం అంటే ఆ రోజుకి మేము ఆ ఆలోచనకు రాకుంటే మేము అక్కడే ఆగిపోయేవాళ్ళం అక్కడ జరుగుతున్నది అర్థం చేసుకొని మేము ముగ్గురం మాట్లాడుకొని బయటకు వచ్చి ఇంకా మనకి ఇది వద్దు వాట్ నెక్స్ట్ అని ముందుకు వెళ్ళిపోయి నెక్స్ట్ సినిమాలు ఏంటని దాని మీద ఫోకస్ చేసాం అంటే మీకు ఎందుకు ఎగ్జాంపుల్ చెప్పానంటే మాకే మా లైఫ్లో బిగినింగ్లో జరిగిందంటే సినిమా ఫీల్డ్లో ఇలాంటివి చాలా జరుగుతూ ఉంటాయి సో ఇండస్ట్రీలోకి రావాలనే వాళ్ళు చాలా ఆలోచించుకొని మన చుట్టుపక్కల జరిగేటి అవగాహనతో చూసి ముందుకు రావాలి అర్థమైందా ఇది నేను ఎప్పుడు ఎక్కడ ఏ మీడియాలో కూడా చెప్పలేదు కానీ ఈరోజు ఈ ప్లాట్ఫామ్ మీద ఎందుకు చెప్పాలనుకున్నామంటే పదివేల మంది మాకు రిజిస్ట్రేషన్స్ వచ్చాయి ఈ ఈవెంట్కి రావటానికంటే వరల్డ్ వైడ్గా ఓ లక్ష నుంచి రెండు లక్షల మంది ఈరోజు సినిమా ఫీల్డ్లోకి రావడానికి ఈ ప్లాట్ఫామ్ని వాడుకోవటానికి సిద్ధంగా ఉన్నారనేది మాకు అర్థమైంది సో వాళ్ళందరికీ ఈ డయాస్ నుంచి నేను చెప్పాలనుకున్నది చెప్పాను అండ్ థ్యాంక్ యూ వెరీ మచ్ మన విజయ్ దేవరకొండ గారు దేవి గారితో వెబ్సైట్ లాంచ్ చేసిన తర్వాత మళ్ళీ కంటిన్యూ చేస్తాం ఏదైనా క్వశ్చన్స్ ఏదైనా ఉంటే కంటిన్యూ చేస్తాం సో మచ్ నిజంగా మీ ఈరోజు స్పీచ్ అనేది మీ ఎక్స్పీరియన్స్ ని మీ మాటల్లో వింటూ ఉంటే మీరు చెప్తున్న జాగ్రత్తలు వింటూ ఉంటే నిజంగా బొమ్మరెలు ఫాదర్ గుర్తొచ్చారు కదా దేవి గారు కదా నిజంగా అందరికీ ఒక మంచి గైడ్ లాగా ఒక మంచి మెంటర్ లాగా దీన్ని జస్ట్ ఒక లైబ్రరీ లాగా అందరూ దాచుకోవచ్చు రోజు వినొచ్చు కూడా అనమాట జాగ్రత్తగా ముందుకెళ్ళి